డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, Nehru municipal high school ground, Tirupati.
Kuppam R&B guest హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మాట్లాడారు. ద్రావిడ వర్సిటీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. సీఎం చంద్రబాబు నియోజకవర్గంలోని ద్రావిడ వర్సిటీలో పనిచేస్తున్న సిబ్బందికి 13 నెలలుగా జీతాలు రాలేదన్నారు. 13 నెలలుగా జీతాలు రాకపోయినా బ్రతికున్నారంటే ఇది ఓ అద్భుతం. సుమారు 250 మంది అన్నం లేకుండా అడుక్కునే పరిస్థితి ఏర్పడింది. వారం రోజుల్లో పెండింగ్ జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు దృష్టిలో ఏపీ అంటే అమరావతి, పోలవరం మాత్రమే అన్నారు. నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలి. కుప్పం నియోజకవర్గంలో ఉద్యోగం లేక నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లను బ్లాక్లో అమ్ముకుంటున్నారు. టీటీడీలో లక్షల సంఖ్యలో బ్లాక్లో టికెట్లను అమ్ముకుంటున్నారు. సీఎం చంద్రబాబు స్పందించి బ్లాక్లో అమ్ముతున్న టికెట్లను వెంటనే ఆపాలన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన కన్నా చంద్రబాబు పాలన బాగుంది. చంద్రబాబు పాలన కన్నా తమిళనాడు సీఎం స్టాలిన్ పరిపాలన ఇంకా బాగుందన్నారు. తమిళనాడులో ఎస్సీకి చెందిన వ్యక్తిని చీఫ్ సెక్రటరీగా సీఎం స్టాలిన్ నియమించారు. రాష్ట్రంలో ఏ జిల్లాకైనా ఎస్సీకి చెందిన ఎస్పీ ఎవరైనా ఉన్నారా? వారం రోజుల్లో ద్రావిడ వర్సిటీలో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం, రెండోది ఎస్సీల పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా మాకు కూడా దర్శనాలు కావాలని పోయిన దఫా జర్నలిస్టులు కూడా అడిగారు మా మిత్రులు. మరి నేను నిన్న వెళ్ళాను, అక్కడ 500 రూపాయల టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటున్నారు. పెద్దోళ్ళు, చిన్నోళ్ళు కాదు. ఊరికి చిన్నోళ్ళ పేరు పెట్టి పెద్దోళ్ళు అమ్ముకుంటున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, గత 5 ఏళ్లుగా జరుగుతూ ఉంది. లక్షల సంఖ్యలో 500 రూపాయల టికెట్లను బ్లాక్లో అమ్ముకుంటున్నారు. నేను చంద్రబాబు నాయుడిని కుప్పం నుంచి డిమాండ్ చేస్తున్నా, వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ టికెట్లు అమ్ముకోవడాన్ని ఆపవయ్యా. పవిత్రమైన పుణ్యక్షేత్రంలో టికెట్లు ఏంది, బ్లాక్లో అమ్ముకునేది ఏంది? 500 రూపాయల టికెట్లు. నేను మీరు చేశారని అంటం లేదు, ఇది గత 5 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మరి ఒక ఫైల్ కాల్చేశారు. ఎందుకు పోస్టింగ్లు ఇచ్చారు, ఎస్పీల పోస్టింగ్లు ఇచ్చారు. ఎవరైనా ఒక ఎస్సీ కానీ ఎవరైనా కానీ ఉన్నారా? మరి పక్క రాష్ట్రంలో తమిళనాడులో ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇక్కడ లేకపోవడాన్ని నేను ఏలెత్తి చూపిస్తూ, విభజించు పాలించు ఏబిసిడీలు ఎన్ని పక్కన పెట్టు, ఆ రాజ్యాంగ ధర్మాసనాన్ని కూడా పక్కన పెట్టి సజావుగా పరిపాలించాలని తెలియజేస్తూ, ద్రవిడియన్ యూనివర్సిటీకి 250 మందికి వెంటనే వెంటనే ఒక వారం లోపల ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు ఇవ్వాలని నేను తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు ఇబ్బందుల్లో ఉన్నాడు, నాకు తెలుసు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, రాష్ట్రంలో కష్టాలు ఉన్నాయి. ఈ కష్ట పరిస్థితుల్లో కూడా ఏదో జీతాలు ఇస్తున్నాడు ప్రభుత్వ ఉద్యోగులకి. ఇది కాదు, అక్కడ ద్రవిడియన్ యూనివర్సిటీ కూడా కొంచెం చూడవయా, ఇది నీ చేత కాకపోతే ఆ టీటీడీ వాళ్ళని అడిగితే కూడా కొంత పంపించు, ఒక 10 కోట్లు అంటే పంపిస్తారు. వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలి, నిరుద్యోగ సమస్యను కూడా కుప్పంలో పరిష్కారం చేయాలని మీకు చేతులెత్తి ప్రార్థిస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని కోరుతున్నా. నేను ద్రవిడియన్ యూనివర్సిటీ కుప్పంలో చాలా గొప్ప ఆలోచనతో మొదలుపెట్టబడినటువంటి యూనివర్సిటీ ఇది. ఆ కొన్ని ఫోటోలు ఉన్నాయి, నేను చూశాను. ఆ ఫోటోలు చూస్తే అసలు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు అనేవి స్పష్టంగా నిరుపేద వర్గాల్లో ఎలా ఉన్నాయన్నవి కనిపిస్తూ ఉండింది. మరి ద్రవిడియన్ యూనివర్సిటీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా 40 సంవత్సరాలు ఇక్కడ ఉండి, అపోజిషన్ లీడర్గా ఉండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి 13 నెలలుగా జీతాలు రాకపోవడం అన్యాయం. 13 నెలలు జీతాలు రాకపోవడం చాలా భయంకరం. ఇది నేనెక్కడా వినలేదు. 13 నెలలు జీతాలు లేనటువంటి యూనివర్సిటీ, వాళ్ళు అవుట్సోర్సింగ్ కానీ టెంపరరీ కానీ ఎవరైనా కూడా 13 నెలలు జీతాలు లేకుండా వాళ్ళు బతికున్నారు అని అంటే ఇదొక అద్భుతం. నేను వెంటనే చంద్రబాబు నాయుడిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని సూటిగా డిమాండ్ చేస్తున్నా, మీ యూనివర్సిటీ మీ నియోజకవర్గంలో 13 నెలలు జీతాలు లేకుండా దాదాపు 250 మంది అన్నం లేకుండా అడుక్కొని తింటున్నటువంటి పరిస్థితుల్లో మీరు వెంటనే ఒక్క వారం లోపల ప్రతి ఒక్కరికి జీతాలు ద్రవిడియన్ యూనివర్సిటీలో ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా.
ఇది పొరపాటు. ఇది కాదు ప్రభుత్వాలు చేయాల్సింది. వాళ్ళకి యూనివర్సిటీ మంచి ఉద్దేశంతో మొదలైనటువంటి యూనివర్సిటీలో, రాష్ట్ర ముఖ్యమంత్రి గెలిచినటువంటి యూనివర్సిటీలో 13 నెలలుగా వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వకపోవడం దుర్మార్గం, అన్యాయం, అక్రమం. నేను వెంటనే దీన్ని ఖండిస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడికి రాబోయే వారం లోపల, ఈరోజు తేదీ 27, ఆయన 4వ తేదీ తిరుపతికి రాబోతున్నాడు బ్రహ్మోత్సవాలకి. ఆ బ్రహ్మోత్సవాల లోపల వాళ్ళకి కావలసినటువంటి చెక్కు పంపించి జీతాలు 1వ తారీఖున పంపిణీ చేయాల్సిందిగా ఆయన నేను డిమాండ్ చేస్తున్నా. ఇది కరెక్ట్ కాదు. క్రితంలో కూడా జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా కరెక్ట్ కాదు. ఈయన వచ్చి 2-3 నెలలు అయింది, అంతకుముందు జీతాలు ఇవ్వకపోవడం ఇది కావాలని చేసినటువంటి చర్యగా ఉంది. నేను వెంటనే మీ దగ్గర డబ్బు ఉండని లేకపోని వెంటనే వాళ్ళకి చెక్కు ఒక వారం లోపల పంపించి తిరుపతికి రమ్మని డిమాండ్ చేస్తున్నా. రెండో విషయం నిరుద్యోగం. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అంటే నేను మొన్న వచ్చినప్పుడు చెప్పాను, అమరావతి, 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 అమరావతి. ఇంకొకటి పోలవరం, పోలవరం, పోలవరం. ఏపీ అంటాడు ఆయన. ఏపీని బాగా డెవలప్ చేయాలంటే ఏపీ అంటే అమరావతి, రెండోది పి అంటే కుప్పంలో రైళ్లు దొరక్క రైలు ప్లాట్ఫామ్ పైన తంటాలు పడుతున్నారు, ఫుట్ బోర్డుల పైన బెంగళూరుకి వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు, నువ్వు శ్రీకాకుళంలో నిరుద్యోగ సమస్య అంటావు, పరిశ్రమలు అంటావు, మరి అక్కడ మొన్న ఎక్కడెక్కడికో వచ్చాడు శ్రీ సిటీ అని. అదంతా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన నువ్వేంది అక్కడ చేసేది? నువ్వు రా వెంటనే కుప్పానికి, కావాల్సిన భూములు ఉన్నాయి, కావలసినటువంటి పరిశ్రమలు తీసుకొని వచ్చి ఇక్కడి నుంచి కర్ణాటక రాష్ట్రానికి పోకుండా నాయన వెంటనే ఉద్యోగాలు పరిష్కారం చేసేదానికి, నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసేదానికి ఈడక రావయ్యా మహానుభావ. నువ్వేందో ఎక్కడెక్కడో తిరుగుతుంటావు, ఎక్కడో నువ్వేదో ఆ గ్రామానికి పోతావు, ఈ గ్రామానికి రావయ్యా. శాంతిపురంలో అల్లాడుతున్నారు మఠంలో ఎస్సీలు, వాళ్ళకు కొంచెం అన్నం పెట్టవయ్యా, నీ నియోజకవర్గాన్ని నువ్వు బాగు చేయవయ్యా అని చంద్రబాబు నాయుడికి కుప్పం నుంచి తెలియజేస్తూ రెండు విషయాలు ప్రస్తావించ.